ఇప్పటివరకు మనం vedavidya గురించి నేర్చుకున్నాం. ఈ వీడియోలో భాగంగా మనం బౌద్ధ విద్యా విధానం, బౌద్ధుల కాలంలో విద్య ఏ విధంగా ఉండేదో నేర్చుకున్నాం. అసలు ఈ బౌద్ధ విద్యా విధానం ఎందుకు ఏర్పడిందంటే, మనకి ముందు vedavidya ఏర్పడింది కదా, ఆ వేద విద్యా విధానంలో ఉన్నటువంటి లోపాలను సవరించేందుకు ఏర్పడింది ఈ బౌద్ధ విద్యా విధానం. ఈ బౌద్ధ విద్యా విధానం మనకి క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం నుంచి, క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 2వ శతాబ్దం వరకు మన దేశంలో వాడుకలో ఉంది. మిగతా దేశాల్లో ఇంకెక్కువ కాలం ఉన్నప్పటికీ కూడా మన దేశంలో ఈ బౌద్ధ విద్యా విధానం క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 2వ శతాబ్దం వరకు కూడా వాడుకలో ఉంది. ఈ bouddavidya అంతా కూడా బుద్ధుని బోధనలకు అనుగుణంగా ఉంటుంది. బుద్ధుని యొక్క బోధనలకు అనుగుణంగా ఈ bouddavidya మొత్తం ఉంటుంది. ఈ బుద్ధుని బోధనలనే ఆర్య సత్యాలు అని పిలుస్తాం. ఏ పేరుతో పిలుస్తాం అంటే బుద్ధుని యొక్క బోధనలను ఆర్య సత్యాలు అనే పేరుతో పిలవడం జరుగుతుంది. ఈ ఆర్య సత్యాలు ఏంటంటే 4. ఆర్య సత్యాలు 4. బుద్ధుని యొక్క బిరుదు ఏంటంటే ఆసియా జ్యోతి. ఆసియా జ్యోతి. బౌద్ధ మతస్థుల యొక్క పవిత్ర గ్రంథాలను ఏ పేరుతో పిలుస్తారంటే త్రిపీఠకాలు అనే పేరుతో పిలుస్తారు. బౌద్ధ మతస్థుల యొక్క పవిత్ర గ్రంథాలను ఏ పేరుతో పిలుస్తారంటే త్రిపీఠకాలు. అవేంటంటే శుద్ధ, వినయ, అభిధమ్మ. త్రిపీఠకాలు 3. అవేంటంటే శుద్ధ, వినయ, అభిధమ్మ. శుద్ధ అనే దాన్ని ఆనందుడు రాస్తాడు, వినయ పీఠకాన్ని ఉపాలి రాస్తాడు, అభిధమ్మ పీఠకాన్ని మొగలి రాయడం జరుగుతుంది. ఈ 3 శుద్ధ, వినయ, అభిధమ్మ త్రిపీఠకాలు కూడా బౌద్ధ మతస్థులు పవిత్రంగా భావించేటువంటి గ్రంథాలు అన్నమాట. ఈ బౌద్ధ విద్యా విధానంలోని ప్రత్యేకతలు ఏంటంటే అందరికీ విద్య. ఈ బౌద్ధ విద్యా విధానంలో ఉన్న ప్రత్యేకతలో మొదటిది అందరికీ విద్య. మనం వేద విద్యలో చూసుకున్నట్లయితే అక్కడ బ్రాహ్మణులకు మాత్రమే విద్య అందించడం, బ్రాహ్మణులు, వైశ్య, క్షత్రియులకు మాత్రమే అందించడం జరిగింది. శూద్రులకి విద్యా ప్రవేశ అర్హత లేదు. ఇక్కడ అలా ఏమీ లేకుండా ఏ కులస్తుడైనా ఏ మతస్థుడు అయినా సరే అందరికీ విద్య అందించడం జరిగింది. నెక్స్ట్ వృత్తి విద్యకు ప్రాధాన్యతనివ్వడం జరిగింది. ఇక్కడ బౌద్ధ విద్యా విధానంలో వృత్తి విద్యకు ప్రాధాన్యతనివ్వడం జరిగింది. అదే వేద విధానంలో అయితే వృత్తి విద్యకు ఎటువంటి ప్రాధాన్యతను ఇవ్వలేదు. నెక్స్ట్ జీవహింస నిషేధం. ఈ బౌద్ధ విద్యా విధానంలో జీవహింస అనేది నిషేధం. మనకి వీరు సన్యాసులు కాబట్టి కేవలం శాంతిని కోరుకుంటారు, ధ్యానంలో ఉంటారు కాబట్టి ఇక్కడ జీవహింస అనేది నిషేధం. నెక్స్ట్ ప్రజల భాషలో బోధించడం. అక్కడైతే కేవలం సంస్కృత భాషలోనే బోధించడం జరిగింది వేద విద్యలో. ఇక్కడ ప్రజలు ఏ భాషలో అయితే మాట్లాడుకుంటారో ఆయా భాషల్లో బోధించడం జరిగింది. ఇవి నాలుగు కూడా బౌద్ధ విద్యా విధానం యొక్క ప్రత్యేకతలు. అందరికీ విద్య, వృత్తి విద్యకు ప్రాధాన్యతనివ్వడం జరిగింది. జీవహింస నిషేధం అనడం జరిగింది. ప్రజల భాషలో బోధించడం జరిగింది. ఇవి. నెక్స్ట్ ఈ బౌద్ధ విద్యా ఉత్సవాలు, వేద విద్యా ఉత్సవాల గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ బౌద్ధ విద్యా ఉత్సవాలు మనకి రెండు, వేద విద్యా ఉత్సవాలు కూడా మనకి రెండు అని చెప్పుకున్నాం. ఉపనయనం, సమవర్తనోత్సవం అని. అదేవిధంగా బౌద్ధ విద్యా ఉత్సవాలు కూడా రెండు. అవి ఏంటంటే పబ్బజ, ఉపసంపద. పబ్బజ, ఉపసంపద. పబ్బజ అనేది ప్రారంభ ఉత్సవం. పబ్బజ ప్రారంభ ఉత్సవం బాలోనే, పబ్బజాలో బాగుంది కదా, బాగుంది కాబట్టి బౌద్ధ విద్యా విధానంలోని ప్రారంభ ఉత్సవం. పబ్బజాలో పా ఉంది కాబట్టి ప్రారంభ ఉత్సవం. బౌద్ధ విద్యా విధానంలో ప్రారంభోత్సవం ఏదంటే పబ్బజ. బౌద్ధ విద్యా విధానంలోని ప్రారంభోత్సవం అని ఎలా తెలిసింది? పబ్బజాలో బాగుంది, బౌద్ధలో బాగుంది. ప్రారంభోత్సవం అంటే పా కదా, పా. బౌద్ధ విద్యా విధానంలో ప్రారంభోత్సవం ఏదంటే పబ్బజ. ఇక ఇది ముగింపు ఉత్సవం కాదు. ఇక్కడ బౌద్ధ విద్యా విధానంలో ఎటువంటి ముగింపు ఉత్సవం ఉండదు. ఇది ఉన్నత విద్యా ఉత్సవం, గుర్తుంచుకోండి. ఉన్నత విద్య ఉత్సవం కాదు, ఉన్నత విద్యాభ్యాస దశ. ప్రారంభోత్సవం మాత్రమే ఉంటది. ఇది ఉన్నత విద్యా దశ అన్నమాట. ఈ పబ్బజకు మరో పేర్లు ఏంటంటే ప్రభజ, పబ్జ. పబ్బజకి మరో పేర్లు ప్రభజ, పబ్జ. నెక్స్ట్ ఈ పబ్బజ అనే పదం పాలీ భాషా పదం అనమాట. ఏ భాష నుంచి పబ్బజ అనే పదం పుట్టిందంటే పాలీ భాషా పదం. పబ్బజలో పా ఉంది కదా, పాలీలో కూడా పా ఉంది. పబ్బజ అనే పదం పాలీ భాషా పదం. ఈ పాలీ భాషా పదానికి తెలుగులో అర్థం ఏంటంటే ముందుకు పోవడం. పబ్బజ అనేది బౌద్ధ విద్యా విధానంలో ప్రారంభోత్సవం. పబ్బజ అనేది ఏ భాషా పదం అంటే పాలీ భాషా పదం. ఈ పాలీ భాషా పదానికి తెలుగులో అర్థం ఏంటంటే ముందుకు పోవడం. ఇది ప్రాథమిక విద్యా వ్యవస్థ లేదా ప్రాథమిక విద్యా దశ. పబ్బజాలో బాగుంది, ప్రాథమికలో కూడా మళ్ళీ బాగుంది చూడండి. ప్రాథమిక విద్యా వ్యవస్థ. ఈ పబ్బజ జరగడానికి అర్హత వయసు ఎంతంటే 8 సంవత్సరాలు. ఇక్కడ అన్ని కులాల వారికి 8 సంవత్సరాలు. అదే వేద విద్యలో అయితే ఉపనయనం జరగాలంటే బ్రాహ్మణులకైతే 8, క్షత్రియులకైతే 10, వైశ్యులకైతే 12, శూద్రులకైతే అసలు అర్హత లేదని చెప్పుకున్నాం. కానీ ఈ పబ్బజ జరగడానికి అర్హత వయసు 8 సంవత్సరాలు, అన్ని కులాల వారు కూడా అర్హులే. అయితే పబ్బజ త్రిరత్నాలు బోధించడంతో ప్రారంభమవుతుంది. పబ్బజ దేన్ని బోధించడంతో ప్రారంభమవుతుందంటే త్రిరత్నాలను బోధించడంతో ప్రారంభమవుతుంది. పబ్బజ 12 సంవత్సరాల వరకు కొనసాగుతుంది, గుర్తుంచుకోండి. పబ్బజ ఏ వయసులో జరుగుతుందంటే 8 సంవత్సరాల వయసులో.
ఎన్ని సంవత్సరాలు కొనసాగుతుందంటే 12 సంవత్సరాల వరకు కొనసాగుతుంది. అంటే విద్యార్థి ఏ వయసు వచ్చే వరకు కూడా పబ్బజ దశలో ఉంటాడంటే 20 సంవత్సరాలు. 8వ సంవత్సరంలో ప్రారంభమవుతుంది, 12 సంవత్సరాలు కొనసాగుతుంది. 20 సంవత్సరాలు వచ్చేసే వరకు కూడా ఈ పబ్బజని అభ్యసిస్తాడు. ప్రాథమిక విద్యా వ్యవస్థ ఇది పబ్బజ గురించి. నెక్స్ట్ ఉపసంపద, ఇది ఉన్నత విద్యాభ్యాస దశ. ఇది ప్రాథమిక విద్యా దశ అన్నాం, ఇది ప్రారంభోత్సవం కూడా, ఇది ముగింపు ఉత్సవం కాదు, కానీ ఉన్నత విద్యాభ్యాస దశ అన్నమాట. ఇది 20వ సంవత్సరంలో ప్రారంభమవుతుంది. 20 సంవత్సరాల వరకు కూడా 8వ సంవత్సరంలో పబ్బజలో జాయిన్ అయ్యాడు, 12 సంవత్సరాల వరకు కొనసాగింది. అంటే 20వ సంవత్సరం వచ్చేసరికి వరకు కొనసాగింది. ఈ 20వ సంవత్సరం నుంచి ఉపసంపద అన్నమాట. 20వ సంవత్సరంలో ప్రారంభమవుతుంది ఉపసంపద. ఎన్ని సంవత్సరాల వరకు కొనసాగుతుందంటే 10 సంవత్సరాల వరకు. 20వ సంవత్సరంలో ప్రారంభమైంది, 10 సంవత్సరాలు కొనసాగిందంటే 30 సంవత్సరాల వరకు కూడా ఈ ఉపసంపద జరుగుతుంది. ఈ 30వ సంవత్సరం పూర్తయిన తర్వాత విద్యార్థి బయటకు వస్తాడనమాట. ఉన్నత విద్యాభ్యాస దశ నుంచి బయటకు రావడం జరుగుతుంది. ఈ ఉపసంపద అయిన వెంటనే సన్యాసి లేదా భిక్షువుగా మారుతాడు. ఉపసంపద పూర్తయిన వెంటనే విద్యార్థి ఏ విధంగా మారుతాడంటే సన్యాసి లేదా భిక్షువుగా మారుతాడు. సన్యాసి అంటే ఇహపర బంధాలను త్యజించి కేవలం మోక్షాన్ని మాత్రమే కామిస్తున్నవాడు అని చెప్పుకున్నాం. అంటే వాడు ఏ వేటి మీద ఉండకుండా ఒక తనదైన మార్గంలో ధ్యాన మార్గాన్ని ఎంచుకోవడం. నెక్స్ట్ భిక్షువు అంటే ఒక భిక్షం ఎత్తుకుంటూ తిరగడం అనమాట. ఇది 30 ఉపసంపద 30వ సంవత్సరంలో అవుతుంది. ఉపసంపద అయిన వెంటనే సన్యాసి లేదా భిక్షువుగా మారుతాడు. విద్యా ఉత్సవాలు రెండు ఉంటాయి. అవి ఏంటంటే పబ్బజ, ఉపసంపద బౌద్ధ విద్యా విధానంలో. అయితే ప్రారంభ విద్యా ఉత్సవం మాత్రమే, ముగింపు విద్యా ఉత్సవం ఉండదు. ఇది ఉన్నత విద్యాభ్యాస దశ, ఇది ప్రాథమిక విద్యాభ్యాస దశ. పబ్బజలోనే బాగుంది కాబట్టి బౌద్ధ విద్యా విధానం, బాగుంది కాబట్టి ప్రారంభ విద్యా ఉత్సవం, బాగుంది కాబట్టి ఇది పాలీ భాషా పదం. పబ్బజ అంటే ముందుకు పోవడం అని. ఇది ప్రాథమిక విద్యా వ్యవస్థ అని చెప్పుకున్నాం. ఎన్ని సంవత్సరాలు? 8 సంవత్సరాలు. 8 సంవత్సరాలు ఉంటే ఈ పబ్బజ అర్హత వయసు 12 సంవత్సరాల వరకు కొనసాగుతుంది. అంటే 20 సంవత్సరాల వరకు కూడా కొనసాగుతుంది. దేంతో ప్రారంభమవుతుందంటే త్రిరత్నాలతో. ఉన్నత విద్యాభ్యాస దశ 20వ సంవత్సరం నుంచి బిగిన్ అవుతుంది, 10 సంవత్సరాలు కొనసాగుతుంది. 30వ సంవత్సరంలో విద్యార్థి బయటకు వస్తాడు. బయటికి రాగానే భిక్షువు లేదా సన్యాసిగా మారుతాడు. ఈ బౌద్ధ విద్యా విధానంలో ఎటువంటి పాఠ్య ప్రణాళిక, ఈ బౌద్ధ విద్యా విధానంలో పాఠాలలో భాగంగా ఎటువంటి పాఠాలను బోధించేవారు, ఈ పాఠ్య ప్రణాళికలో బౌద్ధ విద్యా విధానంలోని పాఠ్య ప్రణాళికలో ఏ అంశాలను పొందుపరిచేవారు చూద్దాం. త్రిపీఠకాలను బోధించేవారు. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం త్రిపీఠకాలు అంటే మూడని. అవి శుద్ధ పీఠకం, వినయ పీఠకం, అభిధమ్మ పీఠకం. ఈ త్రిపీఠకాలను బోధించేవారు. నెక్స్ట్ ఆర్య సత్యాలను బోధించేవారు.
అష్టాంగ మార్గాలను బోధించేవారు. న్యాయశాస్త్రం, ఆయుర్వేదం, అల్లికలు మనం ఇంతకుముందు వృత్తి విద్యకు ప్రాధాన్యత ఇచ్చింది బౌద్ధ విద్యా విధానం కాబట్టి అల్లికలు. నెక్స్ట్ ఖగోళ శాస్త్రం, వృత్తి విద్య, పారిశ్రామిక విద్య, వ్యవసాయ కార్యకలాపాలు ఇవన్నీ కూడా ఈ బౌద్ధ విద్యా విధానం యొక్క పాఠ్య ప్రణాళికలో అంతర్భాగంగా బోధించడం జరిగేది. ఇక ఈ అంశాలను బోధించడానికి బౌద్ధ విద్యా విధానంలో ఈ అంశాలను బోధించడానికి ఎటువంటి బోధనా పద్ధతులను అనుసరించేవారంటే వాచిక పద్ధతి, వ్రాత పద్ధతి, ఆచరణాత్మక పద్ధతి. ఈ పద్ధతులను అనుసరించడం జరిగేది. వాచిక పద్ధతి, వ్రాత పద్ధతి, ఆచరణాత్మక పద్ధతి. వాచిక పద్ధతి అంటే దీన్ని ఓరల్ మెథడ్ అంటాం. నెక్స్ట్ వ్రాత పద్ధతి. వ్రాత పద్ధతి ద్వారా విద్యార్థికి 3 R's నేర్పించేవారు. 3 R's అంటే రీడింగ్, రైటింగ్, అర్థమెటిక్, ఈ మూడింటిని కలిపి 3 R's అంటారు. ఈ వ్రాత పద్ధతి ద్వారా 3 R's నేర్పించేవారు బౌద్ధ విద్యా విధానంలో భాగంగా. నెక్స్ట్ ఆచరణాత్మక పద్ధతి. విద్యార్థి తన విద్యాభ్యాస దశలో అనగా ప్రాథమిక దశ అయినటువంటి పబ్బజ్జలో కావచ్చు, బౌద్ధ విద్యా విధానంలో ఉన్నత విద్యాభ్యాస దశ అయినటువంటి ఉపసంపదలో కావచ్చు, ఈ పబ్బజలో కానీ ఉపసంపదలో కానీ విద్యార్థి నేర్చుకున్నటువంటి అంశాలను తన నిత్య జీవితంలో అన్వయించుకుంటే, తన నిత్య జీవితంలో వినియోగించుకునేలా బోధించడాన్నే ఆచరణాత్మక పద్ధతి అంటారు. ఈ మూడు బోధనా పద్ధతులు కూడా బౌద్ధ విద్యా విధానంలో భాగంగా అనుసరించేవారు. నెక్స్ట్ ఈ బౌద్ధ విద్యా విధానంలో గురు శిష్యుల మధ్య బంధం ఎలా ఉండేదంటే తండ్రి కొడుకులకి మధ్య ఏ విధమైన బంధం అయితే ఉంటుందో ఆ విధమైన బంధం ఈ బౌద్ధ విద్యా విధానంలో గురు శిష్యుల మధ్య ఉండేది. నెక్స్ట్ బౌద్ధ విద్యా విధానంలో గురువుని రెండు రకాలుగా ఉంటారు. గురువు ఎన్ని రకాలుగా ఉంటాడంటే రెండు రకాలుగా ఉంటాడు, ఉపాధ్యాయుడు, ఆచార్యుడు. బౌద్ధ విద్యా విధానంలో గురువు రెండు రకాలుగా ఉంటాడు. ఒకటి ఉపాధ్యాయుడు, రెండు ఆచార్యుడు. ఉపాధ్యాయుడు అని ఎవరిని పిలుస్తారంటే ఉపాధ్యాయుడికి ఖచ్చితంగా త్రిపీఠకాలపై అవగాహన కలిగి ఉండాలి. బౌద్ధ విద్యా విధానంలో ఉపాధ్యాయుడు వేటిపైన అవగాహన కలిగి ఉండాలంటే త్రిపీఠకాలపైన అవగాహన కలిగి ఉండాలి. 10 సంవత్సరాల పాటు సన్యాసిగా చేసి ఉండాలి, సన్యాసం స్వీకరించి ఉండాలి. త్రిపీఠకాలపై అవగాహన కలిగి ఉండడంతో పాటు 10 సంవత్సరాల పాటు అతను సన్యాసిగా చేసి ఉండాలి. అలా ఉంటేనే ఉపాధ్యాయుడిగా అర్హుడు. ఇలా చేసిన వ్యక్తిని ఉపాధ్యాయుడు అనే పేరుతో పిలుస్తారు. నెక్స్ట్ ఆచార్యుడు. ఆచార్యుడు అంటే ఎవరిని పిలుస్తారంటే కనీసం 7 సంవత్సరాల పాటు ఉపాధ్యాయుడిగా చేసిన వ్యక్తిని ఆచార్యుడు అని పిలుస్తారు. ఈ విధంగా బౌద్ధ విద్యా విధానంలో గురువు రెండు రకాలుగా ఉంటాడు, ఉపాధ్యాయుడు, ఆచార్యుడు. ఉపాధ్యాయుడు అని ఎవరిని పిలుస్తారు? త్రిపీఠకాలపై అవగాహన కలిగి ఉండాలి మరియు కనీసం 10 సంవత్సరాల పాటు సన్యాసం చేసి ఉండాలి.
ఇక ఆచార్యుడు అని ఎవరిని పిలుస్తారు? కనీసం 7 సంవత్సరాల పాటు ఉపాధ్యాయుడిగా చేసిన వ్యక్తిని ఆచార్యుడు పిలుస్తాడు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుడు, ప the ప 10 కదా, ఉపాధ్యాయుడిలో ఉపద అన్నప్పుడు 10 వస్తుంది కదా, 10 సంవత్సరాల పాటు సన్యాసం స్వీకరించిన వ్యక్తి. నెక్స్ట్ ఆచార్యుడు అని 7 సంవత్సరాల పాటు ఉపాధ్యాయుడిగా చేసిన వ్యక్తి. ఆచార్యుడిలో ఆచార్య గుర్తుపెట్టుకోండి. ఆచార్య సినిమా బాగాలేదు, అంతగా ఆడలేదు, దాంతో ఫ్యాన్స్ ఏడ్చారు, ఫ్యాన్స్ ఏడ్చారు, ఆచార్యుడు ఏడ్చారు 7 సంవత్సరాలు. ఈ విధంగా గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ ఉపాధ్యాయుడు నెలకు 2 సార్లు, సారీ సంవత్సరం కాదు నెలకు గుర్తుంచుకోండి. ఉపాధ్యాయుడు బౌద్ధ విద్యా విధానంలో నెలకి 2 సార్లు సమావేశం అవ్వాలి. ఎప్పుడెప్పుడు సమావేశం అవ్వాలంటే పౌర్ణమికి ఒకసారి, అమావాస్యకు ఒకసారి. బాగుంది కదా, నెలకి 2 సార్లు సమావేశం కావాల్సి ఉంటుంది బౌద్ధ విద్యా విధానంలో ఉపాధ్యాయుడు. ఏంటా 2 సార్లు అంటే పౌర్ణమికి ఒకసారి, అమావాస్యకు ఒకసారి సమావేశం కావడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ బౌద్ధ విద్యా విధానంలో శిష్యుల్ని సమనేరులు అనే పేరుతో కూడా పిలవడం జరుగుతుంది. శిష్యుల్ని ఏ పేరుతో పిలుస్తారంటే సమనేరులు. అదే గురువునైతే ఉపాధ్యాయుడు, ఆచార్యుడు అనే పేరుతో పిలవడం జరిగింది. శిష్యుల్ని సమనేరులు అనే పేరుతో పిలవడం జరిగింది. విద్యా కేంద్రాలను ఏ పేరుతో పిలిచారంటే మొనాస్టరీస్. బౌద్ధ విద్యా విధానంలో విద్యా కేంద్రాలను మొనాస్టరీస్ అనే పేరుతో పిలవడం జరిగింది. ఆనాటి బౌద్ధ విద్యా విధానంలో పేరు పొందిన విద్యా కేంద్రాలు ఏంటంటే నలంద, విక్రమశిల, నాగార్జునకొండ, ఉదంతపురి. బౌద్ధ విద్యా విధానంలో పేరు పొందిన విద్యా కేంద్రాలు ఏంటంటే నలంద, విక్రమశిల, నాగార్జునకొండ, ఉదంతపురి. ఈ నలంద విశ్వవిద్యాలయం ఎక్కడుందంటే బీహార్లో ఉంది. దీన్ని కుమారగుప్తుడు ఏర్పాటు చేయడం జరిగింది. నలంద విశ్వవిద్యాలయాన్ని బీహార్లో కుమారగుప్తుడు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నలంద విశ్వవిద్యాలయంలో 3 గ్రంథాలయాలు ఉన్నాయి. 3 గ్రంథాలయాలు ఉన్నాయి. అవి ఏంటంటే రత్నగిరి, రత్నసాగరి, రత్నరంజిక. రత్నగిరి, రత్నసాగరి, రత్నరంజిక అనే 3 ఈ గ్రంథాలయాలు కూడా ఉండడం జరిగింది. నెక్స్ట్ ఈ బౌద్ధ విద్యా విధానంలో స్త్రీ విద్యను గురించి తెలుసుకుంటే మనం ఇక్కడ ప్రారంభంలో అయితే స్త్రీ విద్యకు అవకాశం ఉందంట, కానీ ఈ బౌద్ధ విద్యా విధానం చివరికి వచ్చేసరికి స్త్రీ విద్య అనేది పోయింది. స్త్రీ విద్యకు అవకాశం లేకుండా పోయింది. ప్రారంభంలో ఉంది, ముగింపుకు వచ్చేసరికి స్త్రీ విద్యకు అవకాశం కోల్పోయింది. ఈ బౌద్ధ విద్యా విధానంలో విద్యావంతురాలైన మహిళ పేరేంటంటే విదూషి.
బౌద్ధ విద్యా విధానంలో విద్యావంతురాలైన మహిళ పేరు విదూషి. ఇక గౌతమ బుద్ధుడి యొక్క సోదరుడైన ఆనందుడు 500 మంది మహిళలను ఈ బౌద్ధ మతంలో చేర్పించడమే కాకుండా వారికి విద్యను కూడా అందించేశాడు, విద్యాభ్యాసం కూడా అందించాడు. బౌద్ధ విద్యా విధానంలో ఈ గౌతమ బుద్ధుడి సోదరుడైన ఆనందుడు 500 మంది మహిళలను ఈ బౌద్ధ మతంలోకి స్వీకరించడం అనటమే కాకుండా వారికి ఏం చేశాడంటే బౌద్ధ విద్యను అందించాడు. నెక్స్ట్ ఇక్కడ రెండు నిర్వచనాలు ఉన్నాయి చూడండి. పాహియాన్ ఏం చెప్తాడంటే బౌద్ధ విద్యా విధానం సాధారణమైంది, సమగ్రమైంది అంటాడు. ఆర్కే ముఖర్జీ ఏం చెప్తాడంటే, ఇది ప్రీవియస్ బిట్ ఆర్కే ముఖర్జీది, సాధారణమైనది, వృత్తిపరమైనది, శాస్త్రీయమైనది అంటాడు. అదే పాహియాన్ అయితే బౌద్ధ విద్యా విధానం సాధారణమైంది, సమగ్రమైంది అన్నాడు. ఆర్కే ముఖర్జీ అయితే బౌద్ధ విద్యా విధానం సాధారణమైనది, వృత్తిపరమైనది, శాస్త్రీయమైనది. గుర్తుంచుకోండి, ముఖర్జీ దాంట్లో వృత్తి వస్తుంది. వృత్తి వస్తే ఆర్కే ముఖర్జీ, ఆర్కే నాయుడు మనందరికీ తెలుసు, మొఘల్ రేకులు. ఆర్కే నాయుడు వృత్తి ఏంటంటే పోలీస్ వృత్తి. ఆర్కే నాయుడు వృత్తి పోలీస్. ఆర్కే ముఖర్జీ వృత్తి. బౌద్ధ విద్యా విధానం సాధారణమైనది, వృత్తిపరమైనది, శాస్త్రీయమైనది అన్నది ఎవరంటే ఈ ఆర్కే ముఖర్జీ. అలా కాకుండా బౌద్ధ విద్యా విధానం సాధారణమైనది, సమగ్రమైనది అన్నది ఎవరంటే పాహియాన్. దీంతో బౌద్ధ విద్యా విధానం ముగిసింది. ఇక జైన విద్యా విధానం గురించి చూద్దాం.